వాక్యం చదివి చదివి అదే అయ్యే అధ్యాయాలు, అయ్యే వచనాలు, అయ్యే సంగతులుగా ఓ ఇప్పుడు ఐదారు సార్లు చదివాను, ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు చదివినా అదేగా అని తెలుసుగానే ఎగ్గొట్టి తిరుగుతాను. దేవుడు ఇచ్చిన హెచ్చరికలు నిర్లక్ష్యం చేసినప్పుడు ఏం జరిగిద్దంటే తూలి తొట్టిల్లటం జరిగింది. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, ప్రార్థన నిర్లక్ష్యం జరిగిందా లేదా? వాక్యం నిర్లక్ష్యం జరిగిందా లేదా? దేవుని ఆజ్ఞలను అశ్రద్ధ చేయటం అనేది జరిగిందా లేదా? నీ ఆత్మీయ జీవితంలో చెప్పును, యథార్థంగా చెప్పు. చాలాసార్లు జరిగిందంటావా? అస్సలు పొర్రపాటును కూడా జరగలేదంటావా? పొర్రపాటును కూడా నా విషయంలో అలా జరగలేదంటే నేను చెప్తున్నాను, పొర్రపాటును కూడా నువ్వు తోలి తూలి తొట్టిల్లటం అనేది జరగదు. ఒకవేళ నేను ఇప్పటి వరకు ప్రార్థనా జీవితాన్ని, వాక్య ధ్యాన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని భద్రంగా నడిపించుకొచ్చాను అన్నయ్య అని నువ్వు అనగలిగావా? అట్లయితే నువ్వు ఎక్కడ తొట్టుపడి ఉండవని నేను చెప్తున్నాను. నువ్వెంతో నెమ్మదిగా ఉంటావని నేను చెప్తున్నాను. ఎందుకంటే వాక్యంలో అలా ఉంది. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. కానీ ఇలా ఉండేవాళ్ళు వందలో దాదాపు పదో ఇరవై శాతం మాత్రమే ఉంటారు. ఎనభై శాతం నేను చెప్పిన నిర్లక్ష్యాలు జరుగుతాయి. జరిగినప్పుడు ఏం జరిగిద్ది? తూలి తొట్టిల్లటం అనేది జరిగిద్ది. అసలు జరగకుండానే నిన్ను కాపాడటానికి దేవుడు తన వాక్కు చేత హెచ్చరిక చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ లోపలుండి మాట్లాడతాడు. అయినా సరే నిర్లక్ష్యం చేసి నువ్వు తొట్టుపాటుకు గురవుతావు. ఎక్కడో చోట, ఏదో ఘట్టంలో, ఏదో ఒక విషయంలో బలహీనమైన అడుగు పడిద్ది నీది. పడినప్పుడు ఎప్పుడైతే నీ అడుగు బలహీనపడి జారి పడ్డావో అప్పుడు ఎంటర్ అవుతాయి గద్దలు. పీనుగు ఎక్కడ ఉండునో అక్కడ గ్రద్దలు పోగవును అన్నాడు. దాన్ని పాజిటివ్గా మాట్లాడుకోవచ్చు, నెగిటివ్గా కూడా మాట్లాడుకోవచ్చు. పాజిటివ్గా మాట్లాడుకోవచ్చు, నెగిటివ్గా మాట్లాడుకోవచ్చు. పాజిటివ్గా ఎలా మాట్లాడాలో తర్వాత చెబుతా, నెగిటివ్ కోణంలో చెప్తాను. ఆత్మీయ జీవితంలో ఒకడు చచ్చాడ్రా, ఒకడు పడ్డాడ్రా అనే సంగతి దురాత్మలకు అర్థమైందంటే వచ్చి రౌండ్ వేస్తాయి. అవి ఎడంగా ఉండేది ఎంతవరకు అంటే నీ అడుగులు జారనంత వరకు ఎడంగా ఉంటాయి. నీ అడుగులు జారిన తర్వాత రౌండ్ కొడతాయి నీ దగ్గరకు వచ్చి. ఎందుకంటే ఆ సమయం కోసమే ఎదురు చూస్తాయి, నీ తొట్టుపాటుని ఎదురు చూస్తూ ఉంటాయి. అది నీ ద్వారా జరిగినప్పుడు ఇక రౌండ్ వేసి ఇక వాటి పని అవి మొదలు పెడతాయి. ఏమని? తెలిసి తెలిసి చేశావు, ఎంత ఘోరమైన పని చేశావు, ఎంత పాపము చేశావు, ఎంత అడుగులు జారావు, ఎంత ఎందాక దేవుడు నిన్ను క్షమిస్తాడు, ఇక నీకు క్షమాపణ లేదు, దేవుడు నిన్ను వదిలిపెట్టడు, నీకు శిక్ష తప్పదు, నువ్వు అనుభవించాల్సిందే, నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని చివరికి దేవుని ప్రేమను నువ్వు శంకించేటట్టు చేసి చివరికి నీ అంతటా నువ్వే నిన్ను నువ్వు అసహించుకోవటమే కాదు, దేవుని కూడా దూరం అయిపోయే విధంగా నిన్ను లాక్కుపోవటం మొదలు పెడతాయి.
ఒకేసారి కాదు. నువ్వు ఈ పాపం చేసావుగా, చర్చికి ఏమని వెళ్తావు, సిగ్గులేదా నీకు? ఒక నీతి అనేది ఉంటుంది కదా. సరే చెడిపోయావుగా, ఇంకెందుకు ఆ చెడు, ఆ చెడుతనంలోనే తగలబడి ఇంకెందుకు మళ్ళీ చర్చికి? నిజంగా ఇలాంటి ఆలోచనలు వస్తాయి అంటానికి నా తల వెంట్రుకలన్ని సాక్ష్యాలు ఉన్నాయి. చాలామంది నాతో కలిసి అన్న మాట ఏంటో తెలుసా? ఎందుకమ్మా సహవాసానికి దూరం అయ్యా అంటే, నాలాంటిది రాకూడదన్నయ్యా, నాలాంటిది మందిరానికి వచ్చినా మందిరానికి అవమానం అన్నయ్యా, ఎందుకు తమ్ముడా రావట్లేదు, నాలాంటి వాడు రాకూడదన్నయ్యా, నేను కరెక్ట్గా లేను, ఆయన దగ్గరకు వస్తే నిప్పులాగా ఉండాలా, నేను అట్ట లేను, నాలాంటి వాడు రాకూడదు అని మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళు మీకు తగిలారా? తగిలితే చేతులు ఎత్తండి. అంటే నీకు నువ్వే తగిలావా లేకపోతే బయట వాళ్ళు తగిలారా నీకు? దేవునికి స్తోత్రం. వింటానికి భలే మంచి మాటల్లాగా ఉన్నాయి కదూ, వింటానికి నిజంగా అసలు సత్యవంతుల మాటల్లాగా ఉన్నాయి కదూ. బా, పాపంలో ఉంటేనే వాళ్ళ నీతి చూడు, నేను పాపం చేస్తున్నా, చెడుతనంలో ఉన్నాను కాబట్టి నాలాంటి వాడు రాకూడదు, నాలాంటిది రాకూడదు అని అన్నారంటే బా అనిపించట్లా? నేను చెప్పనా, కనీసం ఒక నూట యాభై రెండు వందల దెయ్యాలు ఉంటాయి వాళ్ళ చుట్టూ. అవి ఉండి ఆ ఆలోచన పుట్టిస్తాయి అన్నమాట. ఇప్పుడు అలా మాట్లాడింది గొప్పతనం అంటే అంటలా నేను, సోదితనం అంటన్నా. సోదితనం అది, గొప్పతనం కాదు. నాలాంటిది రాకూడదు, నాలాంటి వాడు రాకూడదు. ఎందుకు? ఎందుకు ఆయనకు అవమానం? ఎందుకు ఆయన నామానికి దూషణ? రాకూడదు నాలాంటి వాళ్ళు. అబ్బో ఎంత నీతిమంతులు. ఇది ఎలాంటిదో తెలుసా? బురదైనోడు కాళ్ళకు బురదైనోడు నీళ్ల దగ్గరకు రానన్నట్టు. ఎందుకు కాళ్ళకు బురదైంది? నీళ్లు పవిత్రమైన వాటిని మలినం చేయటం ఎందుకు? ఒరే నిద్రమోహోడా, మిమ్మల్ని కాదులే అట్టు అనుకునే వాడికి చెబుతున్నా, నిద్రమోహోడా నీళ్ళుంది నిన్ను గడగటానికి రా. నిద్రమోహం దానా, ఆయన రక్తము కార్చిందే నిన్ను గడగటానికి తల్లి, నిన్ను కడగటానికి, శుద్ధి చేయటానికి, పరిశుద్ధపరచడానికి, నిన్ను మళ్ళా నూతన పరచడానికి, నేను నిలబెట్టడానికి గడిగ రక్తం కార్చాడు. ఆడికి రాకూడదేంది మరి? ఆడికి పోతావు? యూదాగాడు ఊరేసుకున్నాడు, పోతావా మళ్ళీ ఊరేసుకోవడానికి? మరి యూదాగాడు చేసింది అదే పని. ఒరే ప్రభు దగ్గరికి పోరా, సరే అమ్ముకుంటే అమ్ముకున్నావు దరిద్రుడా పో, ప్రభు దగ్గర పోయి ప్రాధేయపడు, ప్రభువా నన్ను క్షమించమని అడుగు, క్షమిస్తాడ్రా.
వాడు వాడు ఎందుకు తెలుసా? అప్పటిదాకా వాడిని శోధించిన దయ్యాల్లో సైతానుగాడు ఉన్నారు కదా, మొత్తం రౌండ్ వేశారు. రౌండ్ వేసి, నిరపరాధి రక్తమును అప్పగించిన దుర్మార్గుడివిరా నువ్వు, నువ్వు ద్రోహివిరా, గురుద్రోహివిరా, నీలాంటి నీచుడు ఉంటాడంట్రా, నీలాంటి వాడి పాపానికి మిష ఉందంట్రా, నీకు క్షమాపణ ఉందంట్రా, నిన్ను ఒప్పుకుంటాడంట్రా, నిన్ను దేవుడు కూడా క్షమించట్రా, నీచుడా, నికృష్టుడా, దౌర్భాగ్యుడా, దుర్మార్గుడా, పాపి పాపి పాపి. తట్టుకోలేకపోయి ఉరేసుకున్నాడు వాడు. ఇయే స్వరాలు పేతురికి వినపడ్డాయి, ఇవే స్వరాలు పేతురికి వినపడ్డాయి. ఆ గురువు పెట్టిన రొట్టెలు తిని, ఆ గురువు రెక్కల నీడలో పండుకొని, ఇందాక నువ్వేమన్నావు? నీకోసం ప్రాణం ఇస్తానని నమ్మబలికి నయవంచకుడా, మోసగాడా, అబద్ధికుడా, ఆయన ఎవరో నాకు తెలియదని మాట్లాడతావా? నీలాంటి గురుద్రోహి ఇంకొకడు ఉంటాడంటారా? దేవుడు క్షమిస్తాడా నిన్ను? దేవుడు ఒప్పుకుంటాడా? దేవుడు అవకాశం ఇస్తాడా నీకు? ఛీ! ఇలాంటి స్వరాలు పేతురుకు కూడా వినపడ్డాయి. నీ వల్ల తొట్టుపాటు జరిగినప్పుడు ఏ స్వరాలు నీకు కూడా వినపడతాయి. నీలాంటి రోత మనిషి ఇంకొకటి ఉండదు, నీలాంటి అసహ్యురాలు ఇంకొకటి ఉండదు. నీ మనసు నీకే చెబుతుంటది. నీలాంటి చీదర ఇంకొకళ్ళు ఉండరు, నీలాంటి చేదరోడు ఇంకొకడు ఉండడు, నీలాంటి రోతోడు ఇంకొకడు ఉండడు, నీలాంటి గలీజోడు ఇంకొకడు ఉండడు అని నీ మనసు నీకే చెబుతుంటది. ఏ స్వరాలు, ఇవే స్వరాలు పేతురికి వినపడ్డప్పుడు పేతురు ఏమన్నాడో తెలుసా? ఆపండి, మీ పనికి మాలిన మాటలు ఆపండి. అవును, నేను అపనమ్మకస్తుణ్ణే, కానీ నా ప్రభు నమ్మదగినవాడు, నా ప్రభు నమ్మదగినవాడు, ఆయన ప్రేమ స్థిరమైనది. నేను వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుంటే ఆయన నన్ను తప్పకుండా క్షమిస్తాడు. నేను వెళ్ళి ఆయన పాదాల మీద పడితే నా ప్రభు త్రోసివేసేవాడు కాదు. ఎందుకంటే నాకు ఆయన ప్రేమ మీద సందేహం లేదు, నా ప్రభు ప్రేమ గొప్పది అని ఆ ప్రేమని తలంచుకొని అంత తొట్టుపాట్లో నుంచి బళ్ళున మల్లుకున్నాడు చూడు. అక్కడ పనిచేసింది దేవుని శక్తి. గట్టిగా ఈరోజు నువ్వు నేను నిలబడ్డామంటే అభిషేక ప్రభావమే. ఇప్పుడు చెప్పు, అభిషేకం వచ్చిందా రాలేదా? నేను అనలేదే, అనలేదే, నాకు రోమాలు నిక్కరు పడవలేదే. ఏ స్పందన లేకపోయినా నువ్వు గట్టిగా నమ్మాలి. ఏమనో తెలుసా? నేను అడిగాను, నా దేవుడు అనుగ్రహించాడు.
అనుగ్రహిస్తాడు అని కూడా అనకూడదు, అనుగ్రహిస్తాడు అని కూడా అనకూడదు. నేను అడిగాను, మా నాన్న ఇచ్చాడు. నేను అడిగాను, ఏమడిగా? కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆయన అడగమన్నదే నువ్వు అడిగావు, పరిశుద్ధాత్మను అడగమన్నాడు, అడిగావు. ఇంకెందుకు ఇవ్వడు? తండ్రి తన్ను అడుగువానికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించునని గట్టిగా చెప్పాడు యేసయ్య. అయితే అడుగువాడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడుగవలెను అని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదారు వచనాలు సాక్ష్యమిస్తాయి. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవునిని అడుగవలెను, ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
ఆ ఆ మాట మళ్ళీ చదువు,
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
మళ్ళీ చదువు,
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
ఇంకొకసారి చదువు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
ఒకవేళ సందేహిస్తే చదువు.
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వల్ల తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, సందేహం ఏమాత్రం లేకుండా అడిగి విశ్వాసంతో ఉన్నవాడు పొందుకుంటాడట. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు తన సమస్తమైన మార్గాల్లో అస్థిరుడు, ద్విమనస్కుడు గనుక వాడికి ఏది దొరకదు ప్రభు వల్ల అన్నాడు. ఇప్పుడు చెప్పండి, మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఏమని చేయాలి? ఏం చేయాలి? డౌట్ పడాలా? విశ్వసించాలా? అభిషేకం అడిగావు, పొందానని నీవు నమ్మిన ఎడల ఆ శక్తి నీ మీద పనిచేస్తా ఉంటుంది, నీకు అర్థమైద్ది.
అర్థమైందా? ఇప్పుడు నీకెట్లా కనపడాలా? దావీదు మీదకి అభిషేకం వచ్చింది, సింహాన్ని పట్టుకొని చీల్చి అవతల పడేశాడు. సంసోన్ మీదకి అభిషేకం వచ్చింది, సింహాన్ని పట్టుకొని చీల్చి అవతల పడేశాడు. నువ్వు కూడా పో జూ పార్క్కి పోతావా? ప్రార్థన చేసి దూకిగా. ఎందుకంటే మరి సింహం కావాలిగా, మరి ఇక్కడెక్కడ లేవు పబ్లిక్లో సింహాలు. నిద్రమోహమా? వాళ్ళు భౌతికమైన సింహాలను చీల్చేస్తుంటే నువ్వు ఆత్మల ప్రపంచంలో ఉన్న అనేక సింహాలను ఇప్పటికే చీల్చి అవతల పడేసావు నువ్వు. తెలుసా నీకు? పనిచేస్తుందా మైండ్? నిన్ను ఎదిరించి పోరాడిన ఎన్నో దయ్యపు సింహాలను చీల్చి అవతల పడేసిన యూదా గోత్రపు సింహం పిల్లవైనావు నువ్వు, నిలబడ్డావు ఇప్పుడు నువ్వు. నీకు తెలీదా సంగతి? అనేక సింహాలు ప్రతి దినము నిన్ను తరుముతున్నాయని నీకు తెలియదు, వాటి మధ్యలో నువ్వు ఉన్నావు నీకు తెలియదు. కానీ మేక పిల్లల్ని చీల్చినట్టు చీల్చి అవతల పడే ఆడుకుంటున్నావు వాటితో నువ్వు. నీ మీద అభిషేకం లేకపోవటం ఏంటి? ఒకవేళ అభిషేకం నీ మీద లేకపోతే అవి నిన్ను చీల్చేసాయి. కానీ అవి గుంపులు గుంపులుగా రకరకాలుగా నీ మీదకి వచ్చి దాడి చేసిన ఒక్కొక్క దాన్ని పట్టుకొని మేక పిల్లని చీల్చినట్టు చీల్చి అవతల పడేసి దేవుని రెక్కల నీడగా పరిగెత్తుతా ఉన్నావు నువ్వు. ఇది అబద్ధమా నిజమా? ఎంత వాస్తవం ఇది? ఎంత వాస్తవం ఇది? లేదా దాడి జరగట్లేదా? లేఖనం అబద్ధం చెప్పిందా? మనం పోరాడునది శరీరులతో కాదు, శరీరులతో కాదు, ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ మనం పోరాడతాము, పోరాడబోతున్నాము అన్నాడా? పోరాడుతున్నామన్నాడా? మరి పోరాడుతున్నావంటే ఆల్రెడీ నువ్వు ఫైట్ సీన్లో ఉన్నావు బాబు. అమ్మా ఆల్రెడీ నువ్వు ఫైటింగ్లో ఉన్నావమ్మా. నెక్స్ట్ ఏదో భవిష్యత్తులో ఫైటింగ్లు కాదురా, డైలీ దావీదు మీద పనిచేసిన అదే అభిషేకపు శక్తి నీ మీద పనిచేసినందున ఆత్మల లోకంలో సింహాలను చీల్చిన విజేతగా ఉన్నావు నువ్వు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? సింహాలను నువ్వు నువ్వు చీల్చేస్తున్నావా లేకపోతే అవి నిన్ను పడేసినాయా? అవి నిన్ను చీల్చినాయి అనుకో, నువ్వు కనపడవు ఇక్కడ, ఇక్కడ కనపడవు, ఏడో తిరుగుతుంటావు. కానీ వచ్చినాయి నీ మీదకి రోజు వస్తున్నాయి, వాటి వల్ల కావట్లా. ఎందుకు తెలుసా? అవి నీ నీ చుట్టూ వచ్చిన ప్రతిసారి కూడా నువ్వు అడిగున్నావు చూడు అభిషేకం, ఆ అభిషేకం నీ మీద పనిచేస్తుంది.
శత్రువులు శత్రువులు తన దగ్గరికి రానంత వరకు సంసోను మామూలుగానే ఉంటున్నాడు. శత్రువులు తనను రౌండ్ చేయనంత వరకు సంసోను మామూలుగానే ఉంటున్నాడు, మామూలుగానే తిరుగుతున్నాడు రోడ్ల మిటి. వాళ్ళు వచ్చి రౌండ్ వేయగానే ఏం జరుగుతుందో ఏమో వాళ్ళకి అర్థం కావట్లే, సంసోను కూడా అర్థం కావట్లే. దొరికారంటే అవుటే. ఇక చూడు, ఎప్పుడైతే శత్రువులు రౌండ్ వేస్తున్నారో అప్పుడు వస్తుంది బలం ఆయనకి. అంతకుముందు సైలెంట్ మామూలుగా తిరుగుతున్నాడు. ఎలుగుబంటి ఎదురొచ్చినప్పుడు వచ్చింది బలం దావీదు మీదకి. గొల్యాతు ఎదురొచ్చినప్పుడు దావీదు మీద అభిషేకం యొక్క ప్రభావం కనపడింది. అప్పటిదాకా మామూలుగా ఇషు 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 అనుకుంటూ గొర్రెం తోలుకుంటూ తిరుగుతున్నాడు. ఏ గొర్రెలు కాసేవాళ్లే అన్నట్టుగా ఉంది జనానికి కూడా. గొల్యాతు ఎదురు పడ్డప్పుడు దావీదును చూడాలి. నన్ను వదులురా నాయనా అంటాడు సౌలు దగ్గరికి పోయి. అయ్యో నువ్వు చిన్నోడి బాబు, నువ్వు గొర్రెలు కాసేవాడు, నువ్వు పిల్లోడి, నువ్వు బాలుడు అంటాడు. ఏనా సార్ నేను బాలుండే సార్, నాకు తోడై ఉన్నాడు బాలుడు కాదు సార్, సృష్టికర్త సార్, నాకు తోడై ఉన్నాడు పరాక్రమశాలి. అసలు వాడు ఎత్తు చూసావా? వాడు ఆరు మూరల జానుడు ఉన్నాడు. వాడు ఆరు మూరలు ఉంటే నాకెందుకు, నూట ఆరు మూరలు ఉంటే నాకెందుకు, ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు నా దేవుడు సార్, దేవుడు సార్. ఆయన కొలవలేము, ఆయన కొలవలేము, ఆయన కొలవలేము. అలాంటి వాడు నాకు తోడై ఉన్నాడు. అభిషేకం రేగుతుంది. అభిషేకం యొక్క ప్రభావం శత్రువు ఎదురుపడ్డప్పుడు కనపడిద్ది. అట్లాగా నీ మీద దాడి జరిగినప్పుడు అభిషేక ప్రభావం నీ మీద కనపడిద్ది. మామూలుగా కనపడి సైలెంట్గా ఉంటావు. ఎగిరి ఎగిరి వెళ్ళేది, పక్కన వాళ్ళని బాధేది లేదు, జుట్టు పీకేది లేదు, గందరగోళం చేసేది లేదు, సైలెంట్గానే ఉంటావు. కానీ ఆత్మల ప్రపంచంలో ఒక వేట జరుగుతుంది నీ వల్ల, పెద్ద పోరాటమే జరుగుతుంది. ప్రతి దినము గెలుస్తున్నావు. బలం ఎవరిదో తెలుసా? అది అందుకే పాడుకున్నా, నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం, నీలోనే నా బలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
నాలో నీవు.
దేవునికి స్తోత్రం. నిజంగా నాకు ఎదురైన పోరాటాల్లో అసలు ఇన్ని తట్టుకొని ఇన్ని దాటుకొని ఈ రోజుకి ఇలా నిలబడ్డానంటే నాకు క్లియర్గా తెలుసు, నాకు అది నా శక్తి కాదు, కానే కాదు. ఎందుకంటే మనకు అంత సీన్ లేదు. అరే చిన్న కుటుంబానికి ఆన్సర్ చేయలేక నుయ్యో గొయ్యో అని బతుకు మంది. కొద్దిపాటి శ్రమలకు తట్టుకోలేక ఎట్లా చేస్తే ఈజీగా చేస్తామని ఎత్తుకున్నోడిని నేను. మరి ఈ ఇరవై రెండు సంవత్సరాల విశ్వాస యాత్రలో ఎదురైన ఎన్నో ఆటుపోట్లు పెద్ద పెద్ద కొండ బండల్లాగా వచ్చినాయి, దూది పింజల్లాగా ఎగిరిపోయినాయి. ఎలా సాధ్యమైంది? నా సాక్ష్యం తెలుసు కదా మీకు. అంత బలహీనుడు, అంత భయస్థుడు, మరి ఎలాగా ఇది సాధ్యం? ఎందుకంటే ఇక్కడ బలమంతా ఆయింది, శక్తి ఆయింది.